Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. టీడీపీ సీనియర్ నాయకులు మాజీ కౌన్సిలర్ షేక్ మస్తాన్ సతీమణి ముక్సుల్ జాన్ మృతి చెందడం తీవ్ర విషాదాన్ని కలిగించింది. ఈ విషాదకర విషయం తెలుసుకున్న కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి కావలి పట్టణంలోని 10వ వార్డులో ఉన్న షేక్ మస్తాన్ నివాసానికి చేరుకున్నారు. అక్కడ మస్తాన్ సతీమణి మబుల్ జాన్ పార్థివ దేహానికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం శోకసంద్రంలో మునిగిపోయిన కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఎమ్మెల్యేని చూసిన వెంటనే భావోద్వేగానికి గురైన షేక్ మస్తాన్ కన్నీరు పెట్టుకున్నారు. ఆ సమయంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మస్తాన్ను దగ్గరికి తీసుకుని ధైర్యం చెబుతూ, ఈ కష్ట సమయంలో మీరు ఒంటరి కారు, పార్టీ నేను ఎల్లప్పుడూ మీ వెంటనే ఉంటామంటూ ఓదార్పునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మక్సల్ జాన్ మృతి తీరని లోటు అని ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబానికి దేవుడు మనోధైర్యం ఇవ్వాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పరామర్శ మాటలు షేక్ మస్తాన్ కుటుంబానికి కొంత ఊరటనిచ్చాయని అక్కడున్న వారు భావోద్వేగంతో తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, పట్టణ మహిళా అధ్యక్షురాలు షేక్ అర్షియా బేగం, టీడీపీ సీనియర్ నాయకులు ఆత్మకూరు నాగరాజ్, మేడికొండ సుకుమార్, దావులూరి దేవకుమార్, వల్లేరి కిరణ్, షేక్ అల్హర్, సయ్యద్ అఫీజు, దావులూరి దేవకుమార్, షేక్ అన్సర్, షేక్ హజరత్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒకసారి జీవితంలో
నీ చేత ఏ పని చేయించుకోవాలి?
అది చేసుకున్న వారు లాస్ట్ 4 రోజులు అంటే ఒక విషయం ఉంది. ఇంటికి దీపం ఇల్లాలు అంటున్నారు. ఆ మనుగడ సాగాలంటే ఇల్లాలు
మీరు మళ్ళీ మీకోసం పూచి కూర్చుంది.
నారాయణ మళ్ళీ 20-30 ఏళ్ళ నుంచి కాపాడుతున్నాను.